Hi super moms, welcome to our channel. ఈరోజు వీడియోలో మా అమ్మమ్మ గారి పుట్టినిల్లు అంటే మా కుశల వాళ్ళ ఊరు రామల్లకోట. ఇది కర్నూలు డిస్టిక్ వెల్దుర్తి మండలంలో వస్తుంది. ఇది మా అమ్మమ్మ గారి ఊరు. మేము అప్పుడప్పుడు అక్కడికి వెళ్ళేదాన్ని. ఇప్పుడైతే మా పెద్ద కూతురు విద్యాశ్రీని మా పెద్ద చిన్నాయన కొడుక్కి మహేష్కి ఇచ్చాం కదా, అందుకని ప్రతి ఏటా ఇక్కడికి వెళ్తాము. అక్కడి నుంచి జలదుర్గం వీరభద్రేశ్వర స్వామి అని వాళ్ళ ఇంటి దేవుడు. ప్రతి ఏటా కార్తీక మాసంలో అక్కడికి వెళ్తారు. వనభోజనం చేసినట్టు ఉంటుంది, అలాగే దేవునికి అభిషేకం చేసినట్టు ఉంటుంది అని. ఎందుకంటే కార్తీక మాసంలో వనభోజనం చేస్తారు కదా. ఇది అడవిలో ఉంది, అంటే చుట్టూ పొలాలే, మధ్యన గుడి ఉంది. సండే వెళ్ళి అక్కడే ఉంటాము. మండే మార్నింగ్ అభిషేకం చేయించి అక్కడే వంటలు చేసి పూజ చేసి అభిషేకం చేసి అలాగే కార్తీక దీపాలు వెలిగించి నోము దారాలు ఉంటాయి కదా, అవి కూడా అక్కడే వేసుకొని భోంచేసుకొని సాయంత్రం బయలుదేరుతాము. అక్కడ అందరూ ఎంత బాగా ఎంజాయ్ చేసామంటే అంతే భక్తితో జ అభిషేకంగాన చేసాము. అవన్నీ నేను ఈ వీడియోలో చూపిస్తూ పోతాను, ఎక్కడ మిస్ చేయకుండా చూడండి. ఎందుకంటే లాస్ట్ ఇయర్ వీడియోస్ పోస్ట్ చేశాను కదా, చాలా వ్యూస్ వచ్చాయి. అంటే చాలామంది చూసి చాలా కమెంట్లు పెట్టారు, ఇలా చాలా తక్కువ ఉండేది అందరు కలిసి అని. అందుకనే ఈ వీడియో మీరు కూడా తప్పక చూడండి. ఇప్పుడు రామల్లకోట నుంచి బయలుదేరుతున్నాము. బురుగులు ప్యాకెట్ చూడండి, ఇది బట్టి నుంచి తెచ్చాడు, చాలా ఫ్రెష్గా ఉన్నాయి. అందులో కారాలు కలుపుకొని అన్ని బురుగులు అక్కడే సగం తినేసాము. ఇది వెల్దుర్తి. ఇక్కడ దిగి మా పిన్ని వాళ్ళు, మా అమ్మాయి మహేష్ అందరు దిగి ఇక్కడ కూరగాయలు తీసుకుంటున్నారు. రాత్రి భోజనం అక్కడే చేస్తారు కదా వంట. అలాగే మార్నింగ్ బ్రేక్ఫాస్ట్కి ఒగ్గని బజ్జీ, మిర్చి బజ్జీ, అలాగే ఇంకా దేవునికి నైవేద్యము, భోజనానికి అక్కడ చుట్టుపక్కల ఉన్న పొలాల్లో అందరికీ కూడా అక్కడే వంట చేసి భోజనాలు పెడతారు. అంత దానికి సరిపోయేలాగా ఇక్కడే కాయగూరలు మొత్తం తీసుకున్నారు. ఇక్కడ అన్ని ఫ్రెష్ వెజిటేబుల్సే దొరుకుతాయి. దాంతోపాటు ఉసిరికాయలు కూడా తీసుకున్నాము, ఎందుకంటే అక్కడ ఉసిరికాయ దానం ఇవ్వడానికి, అలాగే దీపం పెట్టడానికి కూడా. అలాగే డోన్లో కూడా అన్ని సరుకులు తీసుకుంటారు. ఇంటి నుంచి నైవేద్యానికి ఏమేమి కావాలా, నైట్కి ఏమేమి కావాలా అవన్నది పడి అని అన్ని పొట్నాలు కట్టుకొని తెచ్చింటారు. దేవునికి పూలు, పండ్లు అన్నీ తీసుకుని ఉంటారు. తినడానికి కూడా పండ్లు తెచ్చింటారు. ఇవి జామకాయలు, ఇవి తింటున్నాం చూడండి. అప్పుడే ఇంటి నుంచి బయలుదేరే ముందే భోంచేసే బయలుదేరింటాము. బొలెరో ఎక్కి కూర్చున్నాము, అంతలోనే బొరుగులు తిన్నాము.
బురుగులు తిన్న తర్వాత అక్కడ కాయగూరలు పండ్లు తెచ్చుకున్నారు కదా, ఇప్పుడు జామకాయలు గాన తింటున్నాము. మా కుశల అయితే చాలా బాగా ఎంజాయ్ చేసింది. ఈ రెండు రోజులు ఎలా గడిచిపోయాయో తెలియదు, అందరితో కలిసిపోయింది. సాయంత్రానికల్లా అక్కడికి చేరుకున్నాము. ఇది గ్రైండరు పూర్ణం రుబ్బుకోవడానికి, ఇది మా పిన్ని వాళ్ళే కొనిచ్చారు. ఇంకా అక్కడ ఏమేమి వంటకాలు చేస్తారు కదా, మిక్సరు, అలాగే చిన్న స్టవ్, పెద్ద గ్యాస్ స్టవ్, గరిటెలు, చెంచాలు, అలాగే బచ్చాలు చేస్తే ట్రేలు, ఏమేం కావాలో వండడానికి. ఎందుకంటే అది అడవిలో ఉంది కదా, అక్కడ ఏం దొరకదు. అందుకనేసి సాంబార్కి, అలాగే మజ్జిగకు బకెట్లు, ఇవన్నీ కాయగూరలు, చట్నీ పొడి వేసుకోవడానికి, ఇంకా పెద్ద పెద్ద బోగాండ్లు, సర్వలు అవి వంట చేయడానికి, ఇవి బేసన్ తట్టలు, అలాగే భోజనానికి ప్లేట్సు, గ్లాసులు, టీ తాగడానికి, నీళ్లు తాగడానికి కడవలు, అలాగే డ్రమ్ములు, వాటర్కి పైపులు, ఏం కావాలంటే అది, గ్రైండరు, మిక్సరు అన్నీ అక్కడ పెట్టారు. ఇది ఒక మిర్రర్ కూడా అక్కడ పెట్టారు. ఈ మిర్రర్ వచ్చేసి టూ సైడ్ ఉంది. ఇది మా చిన్న చెల్లెలు ప్రవీణ అని చూసుకుంటుంది మిర్రర్లో చూడండి. తను కుశలతో చాలా బాగా ఆడుతుంది. అలాగే ముగ్గులు కూడా చాలా బాగా వేస్తుంది. నెక్స్ట్ డే మార్నింగ్ చాలా పెద్ద ముగ్గు వేసింది. అది పార్ట్ టూలో పెడతాను చూడండి ఎంత ఎంజాయ్ చేస్తుందో కుశలతో. ఈ గుడి అయితే మా అమ్మ వాళ్ళు వచ్చేటప్పుడు చాలా చిన్న గుడి అంట. అప్పుడైతే ఏమీ సౌకర్యం లేదు. ఇప్పుడైతే అన్ని సౌకర్యాలు ఉన్నాయి, ఏమి ఇబ్బంది కాకుండా. ముందల్లా ఇలా గచ్చు వేశారు, అక్కడ మట్టి ఉంటే పిల్లలకి ఇబ్బంది అవుతుందనేసి. అలాగే ఇక్కడ గచ్చు అంటే ఎప్పుడు కరెంట్ ఉండదు కదా, వాటర్ స్టాక్ చేయడానికి టాకీ కూడా పెట్టారు, నింపి పెట్టింటారనమాట. అలాగే వంట రూము చూపించాను కదా, అదే. ఇది గుడి ముందు పెద్దది ఒక ఘటస్తంభం కూడా ఉంది. అక్కడ బసవన్నని పెట్టారు. అక్కడ కూడా నెక్స్ట్ డే పూజలది బాగా జరుపుకుంటారు. ఇవి బాత్రూమ్స్, నాలుగు బాత్రూమ్స్ కట్టించారు. పైన టాకీ కూడా పెట్టారు. ఇది పెద్దది గేటు, ఏమి ఆవులు అవి రానట్లు. ఇంకా అక్కడ కూర్చోడానికి సైడ్ కట్టలు కట్టారు. ఇది ఒక పెద్ద కట్ట. ఈ రూమ్ వచ్చేసి రెస్ట్ చేయడానికి ఉంది. ఇది టెంపుల్. లోపల కూడా పెద్ద హాల్ ఉంది, దాని లోపల గర్భగుడి ఉంది. అంతా ఇప్పుడైతే ఏమి ఇబ్బంది కానట్టు చాలా బాగా టెంపుల్ అయితే కట్టేశారు. అందరూ ముఖాలు కడుక్కొని దేవుని దర్శనం చేసుకుని, ఇంకా సది తెచ్చాం కదా, అంటే బాక్స్ తెచ్చాం కదా, అన్నము, పప్పు, చిత్రాన్నము, నిమ్మకాయ, మామిడికాయ చట్నీ అన్నీ ఒక బేసన్ తట్ట తీసుకొని పెద్దది, అందులో మా నాగరాజ్ బాబాయి, లక్ష్మీ పిన్ని వీళ్ళిద్దరూ ఎప్పుడు ప్రతి ఏటా వాళ్ళే కలుపుతారు. నైట్ వంట చేసుకొని తినే లోపల లేట్ అవుతుందని ఇంటి నుంచి బయలుదేరేటప్పుడే మధ్యాహ్నం భోంచేసినా ఇంత బాక్స్ తెచ్చింటాం కదా, అవి ఇప్పుడు తింటాం అందరు కలిసి. వీళ్ళు తడకనపల్లె వాళ్ళు. ఈ యొక్క అయితే చాలా స్పెషల్గా తెచ్చింది. అంటే కొర్ర అన్నం తెచ్చారు. ఇప్పుడల్లా మరి ఓల్డ్ is gold అని పాత స్టైల్ లాగే కొర్ర అన్నం తినేదే చాలా హెల్త్కి మంచిదంట. అందుకని కొర్రన్నం తెచ్చింది చూడండి. దీనికి కాంబినేషన్ వచ్చేసి వెల్లిపాయ కారము, కారం పొడి అంటారు కదా అది, దాంతోపాటు కాకరకాయ పొడి, అలాగే గట్టిపప్పు అన్నీ తెచ్చారు. అందరు కలిపి తింటుంటే ఆ ఖుషి, ఆ ఎంజాయ్మెంటు, ఆ సందడే వేరు. ఈసారి స్పెషల్గా మా చిన్నమ్మాయి, మా అబ్బాయి, మా కార్తీక్ అందరూ కూడా వచ్చారు. ఎందుకంటే ఇప్పుడు ఇలాగ అందరు కలిసి తినేది, వంటలు చేసేది అంటే చాలా రేర్ అయిపోయింది. ఇంకా మా చిన్నాయన కొడుకు వినోదు, శంకర్ ఇద్దరు వెళ్ళి పెద్ద పెద్ద అరిటాకులు తెచ్చారు. ఇంకా అందులో అందరు కలిపిందల్లా పొడుగేసి అందరు అటు సైడ్ ఇటు సైడ్ కూర్చొని ఒకరికి ఒకరు తినిపించుకుంటూ ఉంటే ఆ సంతోషమే వేరు. మా నాగేశ్వరి పిన్ని అయితే అందరికీ చేయి తొత్తు పెట్టింది. ఇదైతే చాలా ఇష్టం. అంతా కలిపి ఒక్కొక్కరికి ఒక్కొక్క ముద్ద పెట్టింది. అలాగే అందరికీ తినిపించింది. ఇది ఎంజాయ్మెంట్ అనే దానికన్నా చాలా హ్యాపీగా ఫీల్ అయ్యాను. ఇది చెప్పడానికి మాటలు సరిపోదు, అనుభవించాలి. మా లాస్ట్ ఇయర్ వీడియో చూసి మా అమ్మాయి, కార్తీక్, మా అబ్బాయి ఈసారి మేము వస్తామని వాళ్ళు కూడా వచ్చారు. ఇక్కడంతా పిల్లల గ్యాంగ్ చూడండి, ఒక బేసన్ తట్టలో నింపుకొని పోయారు. యాక్చువల్ ఇంట్లో అయితే ఇంత తినలేము, ఇలా అందరితో కలిసి మలిసి తింటే ఎంత తింటాం కదా దానికన్నా రెట్టింపు తింటాము. ఎంత బిజీ లైఫ్ ఉన్నా, ఎక్కడ జాబ్ చేస్తున్నా, ఎక్కడ ఏ హాస్టల్లో చదువుకుంటున్నా అందరూ ఆ రోజు సెలవు పెట్టుకొని వస్తారు, అందరూ కలుస్తారు. మేమందరూ ఎలా కలిసి మలిసి తిన్నాము, తినిపించుకున్నాము అనేది మిస్ చేయకుండా చూడండి.
చూశారు కదండి మేము ఎలా ఒకరికొకరు తినిపించుకున్నామని. ఈసారి మా వాణిశ్రీ, కార్తీక్, మా అబ్బాయి అయితే చాలా ఎంజాయ్ చేశారు. ఎందుకంటే వీళ్ళిద్దరూ హైదరాబాద్లో ఉంటారు, మా అబ్బాయి అయితే హాస్టల్లో ఉంటాడు. ఈ అందరితో కలిసేది, ఉండేది, వాళ్ళతో టైం స్పెండ్ చేసేది అనేదే లేనట్టు అయింది కదా, అంత బిజీ లైఫ్ అయిపోయింది ఇప్పుడు. అందుకనే ఈసారి వచ్చారు వాళ్ళందరూ. ఇంక అందరు తిన్న తర్వాత ఆడుకుంటుంటే ఇక్కడ మా నలుగురు పిన్ని వాళ్ళు నైట్ భోజనానికి రెడీ చేస్తున్నారు. బియ్యం నానేసి పప్పుకి అంతా కట్ చేస్తున్నారు. పెద్ద పిన్ని లక్ష్మీదేవి, రెండో పిన్ని నిర్మల, మూడో పిన్ని నాగేశ్వరి, నాలుగో పిన్ని లక్ష్మి. నలుగురు పిన్ని వాళ్ళు అంతా వంట రెడీ చేస్తుంటే ఇక్కడ మా అమ్మాయి కొన్ని వీడియోస్, ఫొటోస్ అన్నీ తీసుకుందాం రా మమ్మీ అని పిలిచింది. ఎందుకంటే ఇప్పుడు సూర్యుడు మునుగుతున్నాడు కదా, ఈ క్లైమేట్, చుట్టూ పొలాలు, మధ్యలో గుడి, వాళ్ళకైతే ఏమో కొత్తగా అనిపించింది. మా అబ్బాయి కూడా అంతే చాలా బాగా ఎంజాయ్ చేశారు. ఇప్పుడు భోజనం అయిన తర్వాత నేర పండ్లు తింటున్నాడు. మా కార్తీక్ కూడా అంతే చాలా బాగా ఎంజాయ్ చేశాడు. ఇంకా రూమ్ నుంచి వస్తుంటే మా అబ్బాయి అంతా వీడియో తీస్తున్నాడు చూడండి. వాళ్ళ అక్క, బావ, కుశల అందరు అక్కడ ఉంటే అక్కడికనే వెళ్తున్నాడు. ఇప్పుడు మా అమ్మాయి కుశలకి పండ్లు కట్ చేసుకొచ్చింది. డ్రాగన్ అంటే తనకిష్టం కదా, అదైనా తింటుందని తీసుకెళ్ళింది. వంట రూమ్లో మా పిన్ని వాళ్ళు ఉంటే వాళ్ళ అవ్వ అవుతారు కదా, వాళ్ళకి నకిలీ పట్టించుకుంటూ ఆట పట్టిస్తున్నాడు. వాళ్ళందరూ కూడా అంతే చాలా బాగా ప్రేమ చూపిస్తారు మా మీద. ఇంకా రీల్స్ అయినా చేద్దామనేసి అందరు రీల్స్ చేస్తున్నాము, హాయ్ చెప్పుకుంటూ చాలా రీల్స్ చేసాము, చాలా ఎంజాయ్ చేసాము. చాలా బాగా ఈ రెండు రోజులు ఎలా గడిచిపోయింది అనేదే మాకు తెలియనట్టు అనిపించింది చూడండి. అందరూ మీకు హాయ్ చెప్పారు, మీరు కూడా కమెంట్లో హాయ్ అని తెలియజేయండి. ఈ వీడియో మీకు నచ్చితే ఖచ్చితంగా ఒక లైక్ చేయండి. మా అమ్మమ్మ గారి ఫ్యామిలీని షేర్ చేయాలనిపిస్తే ఎవరికైనా షేర్ కూడా ఈ వీడియో చేయండి. ఇప్పుడు ఇంకా మేమంతా ఫొటోస్ తీయించుకుంటుంటే ఆదోని నుంచి మా పెద్ద తమ్ముడు భాస్కర్, శైల, వాళ్ళ పిల్లలు, వాళ్ళ మమ్మీ, వాళ్ళ ఫ్యామిలీ అందరూ వచ్చారు.
వాళ్ళు ప్రతి ఏటా బాణాలు కూడా తెస్తారు. పిల్లలందరూ సరదాగా బాణాలు కాల్చారు. పిల్లలతో పాటు పెద్దోళ్ళు కూడా అందరూ బాణాలు కాల్చారు. మేము ఎంత సరదాగా బాణాలు కాల్చామనేది కూడా మిస్ చేయకుండా ఈ వీడియో చూడండి.
ఫస్ట్ డేది పార్ట్ వన్ అని అప్లోడ్ చేస్తున్నాను. ఇది పార్ట్ టూ అని రెండవ రోజు మార్నింగ్ ఏం చేసాము, దేవునికి అభిషేకం ఎలా జరిగింది, టిఫిన్కి ఏం చేసాము, నైవేద్యానికి ఏం చేసాము, అలాగే పక్కనే అరటి తోట ఉంది, ఆ అరటి తోటలో మేము ఏం చేసాము, అలాగే గౌరమ్మ నోము దారాలు ఎలా వేసుకున్నాము, అక్కడ పక్కల ఇంకో గుడి ఉంది, ఆ గుడికి వెళ్ళి అక్కడేం చేసాము అనేది పార్ట్ టూ రెండో వీడియోలో అప్లోడ్ చేస్తాను. అంతవరకు ఈ వీడియో చూడండి, నచ్చితే లైక్ చేయండి, అలాగే షేర్ చేయండి. మరి పార్ట్ టూ వీడియోలో మిమ్మల్ని కలుసుకుంటాను. అంతవరకు బాయ్.